Friends, welcome to serials Adda. Friends, ఇది రిషిధార ప్రేమ కథ. ఫ్రెండ్స్, ఇదైతే నేను ఊహించి చెప్తున్న కథ. ఫ్రెండ్స్, ప్లీజ్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కథ లెంత్ అయితే పెంచమంటున్నారు, అందుకోసమే కాస్త స్టోరీ అయితే పెద్దదిగా పెడుతున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇక కథలో అయితే రిషి సాక్షి దగ్గర నుంచి పెన్ అయితే తీసుకొని ఇక నెక్స్ట్ డే వస్తారా దగ్గరికి అయితే వెళ్తారు. ఇక వస్తారా ఏంటి రిషి అని అడుగుతూ ఉంటే, వసుధార నువ్వు నన్ను తప్పుగా అపార్థం చేసుకున్నావు అని అంటుంటే, అయినా నువ్వు నాతో అబద్ధం చెప్పావు కదా అని అంటుంది. దాంతో రిషి, అది కాదు వసు, నువ్వు నాకెంతో అభిమానంతో పెన్ ఇచ్చావు కదా, ఆ పెన్ను ఇక ఏం చెప్పాలని ఊరికే పోయిందని చెప్పాను. నిజానికి నాకు తెలియకుండా ఆ సాక్షి తీసుకుందంట నా పెన్. చూసావా నేను తీసుకొచ్చాను, ఇదిగో చూడు, నువ్విచ్చిన పెన్ని నేను ఎలా అలా అజాగ్రత్తగా పెట్టుకుంటాను, తనే నా దగ్గర నుంచి తెలియకుండా తీసుకుందంట అని చెప్పడంతో ఇక వసుధార నవ్వుతూ ఉంటుంది. ఇక రిషి, అమ్మయ్య ఇప్పటికైనా నమ్మావు, నా పైన కోపం పోయింది కదా అని అంటుంటే, ఇక వస్తారా రిషి ఇంకెప్పుడు ఆ పెన్ని పోగొట్టుకోవు కదా అని అంటుంటే, అమ్మో ఇంకొకసారి ఈ పెన్ని అసలు నేను మర్చిపోయి కూడా ఎక్కడా పెట్టను, ఇక ఈ పెన్ నా దగ్గరే ఉంటుందని అంటాడు. ఇక సాక్షి వీళ్ళిద్దరు ఇలా మాట్లాడుకోవడం చూసి, ఛీ ఆ పెన్ని కొట్టేసి ఆ వస్తారకి రిషికి మధ్య దూరం పెంచుదామని నేనేదో చేస్తే రిషి నా దగ్గర నుంచి ఆ పెన్ని లాక్కుంటాడా, అయినా వీళ్ళిద్దరిని ఎలా విడదీయాలో నాకు అర్థం కావడం లేదు, రోజు రోజుకి వీళ్ళు చాలా క్లోజ్ అయిపోతున్నారు, అసలు వీళ్ళని ఏం చేయాలి అని చెప్పి చాలా అయితే కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక రిషి వస్తారతో, వసుధార మరైతే నన్ను తప్పుగా అపార్థం చేసుకున్నందుకు నేనేం చెప్తే అది వింటావా అని అంటాడు. ఇక వస్తారా అంటే నేనేం చేయాలి ఇప్పుడు అని అడుగుతూ ఉంటే, అదేం లేదు వస్తారా, ఈరోజు కాలేజ్ అయిపోయాక సరదాగా అలా అని అంటాడు. దాంతో వసు సరదాగా అలానా ఎక్కడికి అని అంటుంటే, అదే వస్తారా కాలేజ్ అయిపోయాక ఎలాగో నువ్వు మ్యాథ్స్లో నాకు ప్రాబ్లమ్స్ చెప్పమని అడిగావు కదా, అలాగే లైబ్రరీకి ఇద్దరం కలిసి వెళ్ళి అలా మాట్లాడుకుంటూ అని అంటాడు. దాంతో వస్తారా దీనికి అంతలా అడగాల, సరే కాలేజ్ అయిపోయాక ఇద్దరం లైబ్రరీకి వెళ్దామని అంటుంది. ఇక రిషి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఈరోజు ఎలాగైనా వస్తారకి నేను తనని ప్రేమిస్తున్నానని చెప్పేయాలి, లైబ్రరీలో కాలేజ్ అయిపోయాక నాకు తెలిసి ఎవరు ఉండరు, అలాగే అక్కడే టైం చూసి ఇక వస్తారకి I love you చెప్తానని చెప్పి అనుకుంటాడు. ఇక ఇద్దరు కాలేజ్ అయిపోయాక వస్తారా ఫ్రెండ్ అటెక్కడికే పద ఇంటికి అని అంటుంటే, నాకు లైబ్రరీలో కొన్ని బుక్స్ కావాలి, నువ్వు వెళ్ళు నేను తర్వాత వస్తానని అంటుంది. ఇక దాంతో తను ఓహో నాకు అర్థమైందిలే, లైబ్రరీకి నన్ను కూడా రమ్మని పిలవడం లేదంటే నువ్వు ఎవరితో పాటు లైబ్రరీకి వెళ్తున్నావో అర్థమైందిలే అని అంటుంటే, ఏ నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు అని అంటుంది. నేను ఎక్కువ చేయడం కాదు, ముందు నువ్వు తనకి నీ మనసులో మాట చెప్పు, అలాగే ఆ సాక్షి దూకుడు చూస్తుంటే తను రిషిని ఇష్టపడుతుందని నాకు అనిపిస్తుంది, అందుకోసమే జాగ్రత్త పడి వస్తారా, నువ్వు రిషికి I love you చెప్పు అని అంటుంది. దాంతో ఇక సరే నన్ను ఇక వస్తారా పోవే అని సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక వస్తారా కూడా ఒకవేళ రిషిని సాక్షి కూడా ఇష్టపడుతుందా, రిషి నన్ను కాకుండా ఇంకెవరినైనా ప్రేమిస్తే నేను అస్సలు తట్టుకోలేను, అందుకోసం ఈరోజు నేను కూడా నా మనసులో మాట రిషికి చెప్పేయాలని అనుకుంటుంది. ఇక ఇద్దరు అలా లైబ్రరీలో బుక్స్ అయితే వెతుక్కుంటూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక రిషి అంతలో వస్తారా నేను నీకు చాలా రోజుల నుంచి ఒక మాట చెప్పాలని అనుకుంటున్నానని అంటాడు. ఇక వస్తారా ఏంటి రిషి అని అంటుంటే అది అది అని అంటుంటే వస్తారా ఏంటో చెప్పాలన్నావు చెప్పు అని అంటుంది. రిషి ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు, చెప్పాక నువ్వు ఎలా రిసీవ్ చేసుకుంటావు అని అంటాడు. ఇక వస్తారా రిషి నేను నీ ఫ్రెండ్ని కదా, నా దగ్గర ఎందుకు భయపడుతున్నావు అని అంటుంటే ఇది భయం కాదు అని అంటాడు. మరి భయం లేనప్పుడు ఎందుకు అలా కంగారు పడుతున్నావు, అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు అని అనడంతో రిషి ఇప్పుడు కాదులే రేపు చెప్తానని అంటాడు. ఇక వస్తారా ఏంటి రిషి నీ మనసులో మాట చెప్పేయొచ్చు కదా, అయినా నువ్వు చెప్పకుండా ఆడపిల్లని నేనెలా ముందు చెప్పాలి అని చెప్పి సరే అయితే ఇక బుక్స్ తీసుకున్నాం కదా వెళ్దామా అని అంటుంది. ఇక రిషి సరే వస్తారా అని చెప్పి వస్తారా నీకు అసలు ఏం కర్రీస్ అంటే ఇష్టం, ఏ కలర్ అంటే ఇష్టం అని అడుగుతూ ఉంటాడు. ఇక వస్తారా అవన్నీ ఇప్పుడు అవసరమా అని అంటుంటే క్యాజువల్గా అడుగుతున్నాను, నీకు ఏ కలర్ అంటే ఇష్టం అని అంటుంటే ఆడపిల్లలకి ఎవరికైనా ఆల్మోస్ట్ పింక్ కలర్ అంటేనే ఇష్టం ఉంటుందని అంటుంది. దాంతో ఇక మరి నీకు ఏం ఏం వంటలు అంటే ఇష్టం అని అడుగుతూ ఉంటే నాకు ఇక చికెన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం అని చెప్తుంది. దాంతో రిషి అవునా అని అడుగుతూ ఉంటే అవును ఎందుకు అలా అడుగుతున్నావు అని అంటుంటే వస్తారా మనం రేపు ఎక్కడికన్నా రెస్టారెంట్కి వెళ్దామా అని అంటాడు. ఇక వస్తారా రెస్టారెంట్కి ఆ కాలేజ్ ఉంది కదా అని అంటుంటే అయినా కాలేజ్లో ఉంటాయి అంత ఇంపార్టెంట్ క్లాసులు ఏం జరగడం కదా ప్లీజ్ అని అడుగుతూ ఉంటే ఇక వస్తారా సరే అని అంటుంది. ఇక రిషి నీకు అక్కడే నా మనసులో మాట చెప్తాను చూడు అని చెప్పి ఇక మనసులో అనుకుంటుంటాడు. ఇక వస్తారా కూడా త్వరగా రిషి తన మనసులో మాట చెప్పాలని అయితే అనుకుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Please, thank you for watching.